Supreme Tea, Supreme Charge.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో నాతో పాటు సీనియర్ అడ్వకేట్ Allam Nagaraju గారు ఉన్నారు. సో మనం ఒక ఇంపార్టెంట్ డిస్కషన్ ఈరోజు అయితే జరగబోతుంది. ఏంటంటే మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం చిట్ ఫండ్ స్కామ్స్ అని. అంటే చాలామంది పాపం రకరకాల స్కీమ్స్కి అట్రాక్ట్ అవుతారు, తర్వాత ఆ స్కామ్కి గురవుతూ ఉంటారు. సో వాటి గురించి కొంచెం డీప్గా డిస్కస్ చేసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
హాయ్ దర్శన్ గారు.
బాగున్నారండి?
Very fine.
Yeah sir. So first of all chit fund scam అనేవి మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పేపర్స్లో కావచ్చు, ఎప్పటికప్పుడు బ్రేకింగ్స్ వస్తూ ఉంటాయి, రకరకాల పేర్లు. ఈరోజు ఒకటి అవుతూ ఉంటుంది, నెక్స్ట్ డే ఇంకొకటి కొత్త కొత్త పుడుతూ ఉంటుంది, కొత్త చిట్ ఫండ్ కంపెనీ.
అవును.
జనం అందరూ నమ్ముతూ ఉంటారు, రకరకాల స్కీమ్లు పెట్టి లాస్ట్లో స్కామ్కి గురవుతూ ఉంటారు. సో ఏంటి ఈ చిట్ ఫండ్ స్కామ్స్ గురించి, అసలు అవి అసలు లీగలేనా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఫ్రాడ్ అనేది ఇల్లీగల్, చిట్ ఫండ్ అనేది లీగల్. బట్ వాళ్ళు ఏదైతే ఫ్రాడ్ చేయాలనే ఇంటెన్షన్ తోటి ఈ కస్టమర్స్ని అందరినీ కూడా, సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా, అంటే ఫండ్స్ను డైవర్ట్ చేసి వేరే ఆల్టర్నేటివ్ బిజినెసెస్కు డైవర్ట్ చేయడం ఏదైతే ఉన్నదో అది ఫ్రాడ్. కానీ యాక్చువల్లీ ఎవ్రీ చిట్ ఫండ్ ఏంటంటే, ఈవెన్ మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే 10 lakhs, 20 lakhs, 30 lakhs అట్లా ఒక్కొక్క గ్రూప్స్ పెట్టేసి అలా సబ్స్క్రైబర్స్ను, కస్టమర్స్ను తీసుకొని ఇంతమంది అని చెప్పి పెట్టుకున్న తర్వాత మనకు మన చిట్ రిజిస్టార్ దగ్గర దీనికి డిపాజిట్ సమ్ అమౌంట్ 10 lakhs అయితే 10 lakhs deposit amount ఉండే. ఒకప్పుడు ల్యాండ్ డిపాజిట్ అది గ్యారెంటర్గా అట్లా పెట్టేది, కానీ ఇప్పుడు అమౌంటే డిపాజిట్ తీసుకుంటున్నారు, ఎందుకంటే ఈ ఫ్రాడ్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి. కానీ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఏంటంటే ఇన్ని పకడ్బందీగా ఉంటున్నాయి కదా, మనల్ని లా ప్రొటెక్ట్ చేస్తుంది అనే ఒక బిలీవ్నెస్ తోటి వీళ్ళు దాని యొక్క ఊబిలో పడిపోతున్నారు. కానీ యాక్చువల్లీ ఇక్కడ ఆ చిట్కి సంబంధించిన చిట్ రిజిస్టార్ను యొక్క బిలీవ్నెస్, రిజిస్టర్ ఫర్ము, వాళ్ళ యొక్క బ్రోచర్స్, మెయిన్గా ఏజెంట్స్ వచ్చేసి ఏజెంట్స్ త్రూ వీళ్ళు ఏదైతే ఓనర్స్ ఉంటారు కదా, చైర్మన్ కానీ మేనేజింగ్ డైరెక్టర్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక మాబ్గా క్రియేట్ అయిపోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చిట్లో ఉన్నటువంటి అమౌంట్స్ను దాన్ని చిట్ లిఫ్ట్ చేసినా కూడా అమౌంట్ ఇవ్వకుండా మీరు డిపాజిట్ చేయండి, మళ్ళీ మీకు సమ్ అమౌంట్ ఇంట్రెస్ట్ వస్తుంది, ఇన్ని సంవత్సరాలకు మీకు డబుల్ అవుతుంది, అట్లా ఇట్లా అని చెప్పేసి మళ్ళీ దాన్ని వాళ్ళను డిపాజిటర్స్గా వాళ్ళ వాళ్ళ అమౌంట్స్ డిపాజిట్ చేసుకోవడం, ఈ రకంగా ఫ్రాడ్ జరుగుతుంది. తర్వాత ఇవన్నీ కూడా రిజిస్ట్రార్ చూసుకోవాలి, చిట్ రిజిస్ట్రార్ చూసుకోవాలి. ఆయనకు వీళ్ళ మీద పర్సుయేషన్ చేసే పవర్ ఇచ్చిండ్రు. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఆ పర్సుయేషన్ పవర్ను మిస్యూజ్ చేస్తున్నారు రిజిస్ట్రార్స్. కానీ ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అంటే సరైన విధంగా చట్టాల మీద అవగాహన లేకుండా వాళ్ళు ఏ ట్రాక్లో వెళ్ళాలో తెలియక మోసపోతున్నటువంటి సందర్భం. అంటే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడం, కంప్లైంట్ చేయడం, తర్వాత ఈ చిట్ రిజిస్టార్ దగ్గరికి వెళ్ళడం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం, తర్వాత వాళ్ళకి ఏమైనా చెక్స్ అట్లా ఇస్తే చెక్ బౌన్స్ అట్లా పోవడం, ఇవన్నీ కూడా చట్టంలో కొంత డిలే సిస్టమ్ని వీళ్ళు ఈ ఏదైతే చిట్ ఫండ్ ఓనర్స్ ఉన్నారు కదా, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి
లూప్ హోల్స్ వెతుక్కుని వీళ్ళు కూడా వాడుకుంటున్నారు అంటున్నారు మీరు. బట్ ఎలా వెళ్తే లీగల్లీ కొంచెం న్యాయం జరిగే ఆస్కారం ఉందని అంటారు?
100% మనకు వాళ్ళు ఏదైతే ఫ్రాడ్ చేసిండ్రని కోర్టు దృష్టిలో త్రూ పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేసి చిట్ రిజిస్టార్ మీద, చిట్ రిజిస్టార్ దగ్గర కూడా దృష్టికి తీసుకుపోయి వాళ్ళని చేస్తే 100% వాళ్ళకు FinancialFrauds కనుక జరిగితే కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారంగా ఖచ్చితంగా FinancialFraud జరిగితే ఎస్హెచ్ఓ అంటే జ్యూడిక్షన్ ఎస్హెచ్ఓ ఎవరైతే ఉన్నారో with the permission of collector or any other magistrate వీళ్ళ ప్రాపర్టీస్ అన్నీ కూడా స్క్వీజ్ చేయొచ్చు, అకౌంట్ స్క్వీజ్ చేయొచ్చు, ఇమ్మీడియట్గా అది ఉంటుంది. కానీ ఇక్కడ పోలీస్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోకపోవడం వల్ల వీళ్ళు బాధితులకు సరైన న్యాయం జరగట్లేదని చెప్పి చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు బేసికల్లీ రోజుకు ఒక కొత్త కొత్త కంపెనీ పుట్టుకొస్తున్నప్పుడు ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అని ఎలా ఒక కస్టమర్, నార్మల్ కన్జ్యూమర్ ఎలా దాన్ని డివైడ్ చేసుకుని ఎలా ఆలోచించి తీసుకోవాలంటారు నిర్ణయం?
ఇప్పుడు మనము కొన్ని మేజర్ కంపెనీస్ ఉన్నాయి, సమ్ ఇయర్స్ అంటే 30, 40, 50 ఇయర్స్కి వెళ్ళి నడుస్తున్నటువంటి కంపెనీస్, అట్లాంటివి చూసుకోవాలి, ట్రాక్ రికార్డ్ చూసుకోవాలి. కొత్తగా పుట్టింది దాన్ని ఎట్లా బిలీవ్ చేయాలి వద్దు అనే దాని మీద చూసుకోవాల్సిన, అంటే ఏదో అధిక లాభాల కోసం పోయి వీళ్ళు మోసపోవడం తప్ప కొత్త వాటిని ఇప్పుడు అసలు ఎంటర్టైన్ చేసే పరిస్థితులు, ఆ సందర్భాలు మనము ఆలోచించుకోవాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఎవరైతే ఉన్నారో బాధితులదే ఉంటుంది. అది మనం ఎట్లా సర్టిఫై చేస్తాం? కానీ సర్టిఫై చేసేది ఎవరు? రిజిస్ట్రేషన్ చూసుకుంటాం, వాళ్ళకి చిట్టు రిజిస్టర్ అయిందా కాదా, రిజిస్టర్ అయినప్పుడు దానికి చట్టబద్ధత ఉన్నట్టే కదా. కానీ చట్టబద్ధత ఉన్నప్పుడు ఈ బాధితులకు న్యాయం చేసే దిశగా చట్టాలు లేవు, ఇమీడియట్గా ఇన్స్టెంట్ రిలీఫ్ రాదు. ఇక్కడ ఎవరైతే ఈ చిట్ ఫండ్ ఫ్రాడ్స్ గురించి ఆలోచిస్తే ఎవ్వరు కూడా పాపం బాధితులు బిడ్డ పెళ్ళికో, కొడుకు చదువులకో, ఇంకా వీళ్ళ ఫ్యూచర్ దానికి సెక్యూర్డ్ అసెట్ కోసము చిట్ని కొంచెం మంత్లీ మంత్లీ సేవింగ్ కోసం వేసుకుంటారు. కానీ ఇక్కడ ఏమైతుంది, కొంత ఎరేసినాక వాళ్ళకు అన్ని కార్పొరేట్ లెవెల్ ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్ అవి ఇవి చేసి స్టాఫ్ అవన్నీ చూపించి ఏం చేస్తానంటే కస్టమర్స్ను చీట్ చేస్తున్నారు.
సో మనకి నార్మల్గా రిజిస్టర్ అయిన చిట్ ఫండ్స్ కంపెనీస్ కూడా ఎత్తేసిన సందర్భాలు కొన్ని వింటూ ఉంటాం. అంటే
చాలా ఉంటుంది.
మరి కొన్ని ఉంటాయి కదా సార్, ఇప్పుడు ఆర్బీఐ రెగ్యులేషన్స్ ఉంటాయి, లేదంటే చిట్ ఫండ్ యాక్ట్ అని ఉంటుంది. ఇవి సరిపోవట్లేదు అంటారా? ఇవి పర్ఫెక్ట్గా లేవు అని అంటారా మీరు?
పర్ఫెక్ట్గా ఉన్నాయి, కానీ అందులో ఉన్నటువంటి లాకోనాస్ తోటి వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో ఎవరైతే చిట్ ఫండ్ యజమానులు ఉన్నారో వాళ్ళే ఒక కొంత అమౌంట్, ఒక బిగ్ అమౌంట్ ఫ్రాడులెంట్గా ఫ్రాడ్ అయింది అని తెలిసిన తర్వాత ఎంత దారుణం అంటే డబ్బులు ఇచ్చి వాళ్ళే కేసులు పెట్టించుకుంటున్నారు. వీని బినామీలతో కేసెస్ పెట్టించుకొని వాళ్ళు జైలుకు పోవడం, జైలుకు పోయి వచ్చినాక వాళ్ళు అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్స్ ఐపీ ఫైల్ చేయడం కొన్ని సందర్భాలలో, తర్వాత ఈ క్రిమినల్ కేసెస్ ఫేస్ చేయడం, బెయిల్స్ మీద బయటికి రావడం పోవడం ఇవన్నీ, తర్వాత ఈ ఫండ్స్ ఈ వీళ్ళ బాధితుల డబ్బులన్నీ తీసుకొని ట్రాన్స్ఫర్ చేయడం, వేరే బినామీల పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడం, ప్రాపర్టీస్ వాళ్ళను ప్రాపర్టీస్ వాళ్ళకు వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం, ఇట్లాంటి సందర్భాలలో ఈ FinancialFrauds ఇట్లా జరుగుతున్నాయి. దానికి చట్టాలు అనుగుణంగా ఎన్ని తెచ్చినా దాంట్లో లొసుకులు దొరకబట్టుకుంటున్నారు. కానీ చట్ట ప్రకారంగా చట్టాన్ని తెలుసుకొని చట్టబద్ధంగా పోతే ఆలస్యమైన ఖచ్చితంగా బాధితులకు న్యాయం మాత్రం జరుగుతుంది.
సో ఏదైతే డిలే అవుతుందో ఆ డిలేని మాత్రం దాని డిలేని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా చేస్తే ఏదైనా కేసు కొంచెం త్వరితగతిన ముందుకు వెళ్తూ ఉంటే మాత్రం తప్పించుకోవడానికి ఆస్కారం ఉండదు అంటారు, అంతే కదా సార్ మీరు?
అంతే అంతే అండి.
సో సామాన్యుడు అసలు ఎందుకు అట్రాక్ట్ అవుతున్నాడు అంటే ఇన్ని జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉంటాడు. విన్న నాలాంటి వాడు కూడా పేపర్లో ఒక న్యూస్, ఒక ఆర్టికల్ చదువుతాడు, లేదంటే Breaking News చూస్తాడు. చూసిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత ఒక కంపెనీ నుంచి ఇలా చిట్ ఫండ్స్ ఉన్నాయి అనగానే వాడు కూడా అట్రాక్ట్ అయ్యి పే చేస్తూ ఉంటాడు. ఎందుకంటారు, ఎందుకు వీళ్ళు ఇలా అంత ఈజీగా వాటికి అట్రాక్ట్ అవుతున్నారు?
అంటే ఇప్పుడు ఆల్టర్నేట్ రెమెడీస్, ఎందుకంటే బ్యాంకర్స్ దగ్గర కానీ, బ్యాంకర్స్ దగ్గర వాళ్ళకి ఇంట్రెస్ట్ రేటు తక్కువ వస్తుంది అనేది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇది మంత్లీ ఒక ఇన్స్టాల్మెంట్ వైజ్గా ఉంటుంది. యాక్చువల్లీ చిట్ ఫండ్ కరెక్ట్గా రన్ చేసి ఫ్రాడ్ కనుక కాకుంటే చిట్ ఫండ్ యజమానులకు లాభం జరుగుతుంది, వీళ్ళకు మనకు ఈ కస్టమర్స్ కూడా లాభం జరుగుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఇప్పుడు చట్టాలు కూడా కఠినతరం తీసుకొచ్చినా కూడా, అంటే section 5 of depositor and financial protection act 1999లో ఉన్నటువంటి యాక్టు అది నాన్ బెయిలబుల్ సెక్షన్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎబోవ్ 7 years crime, అది 10 years imprisonment ఉంది కాబట్టి స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి కూడా 41A CrPC కానీ 35(3) ఆఫ్ BNS act కింద కానీ వాళ్ళు బెయిల్ మీద బయటికి రావడానికి ఛాన్స్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా చేయొచ్చు. కానీ ఇక్కడ కొంత కొంత అని అనడం కాదు, ఎబోవ్ 80-90%
హ్మ్.
బాధితుల పక్షాన ప్రభుత్వ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, చిట్ రిజిస్ట్రార్స్ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా వీళ్ళు బాధితుల పక్షాన ఉండే పరిస్థితి లేదు. ఇక్కడ ఏమవుతుంది, వాడు ఫైనాన్షియల్గా వాడు వెల్ ఆఫ్ ఉంటారు, ఈ బాధితులేమో చాలామంది ఉంటారు. నాకెందుకులే, నా వస్తే చాలు, అది ఇది అనే దాని మీద ఏదో ధర్నాలు చేస్తేనో, రాస్తారోకాలు చేస్తేనో, కలెక్టర్ని కలిస్తేనో, ఇక్కడ ఒక అంటే ఉన్న పరిస్థితులలో ఇట్లాంటివి కాదు. ఆల్టర్నేట్ రెమెడీ ఏమున్నా కూడా లానే రెమెడీ. ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోకపోతే ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయండి. లేదు మనం రిట్ జ్యూరిస్డిక్షన్ కూడా మనం గౌరవ concerned district bars commissioner of పోలీస్కి డైరెక్షన్ కానీ ఇవ్వచ్చు. పోలీస్ అధికారి ఎస్హెచ్ఓ క్రైమ్ రిజిస్టర్ చేయకపోతే ఆయన మీద కూడా క్రైమ్ రిజిస్టర్ చేస్తారు. ఉన్నాయి, చట్టంలో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అది దాన్ని ఫాలోఅప్ చేసే విధానంగా కనుక ఉంటే ముందు పోతుంది. కానీ ఎవరు కూడా ప్రాపర్గా జ్యుడిషియరీ సిస్టమ్ మీద బిలీవ్నెస్ ఎందుకు కోల్పోతున్నారు అంటే, జ్యుడిషియరీలో డిలే సిస్టమ్ ఉన్నది కాబట్టి లాకోనస్, ఆ లాకోనస్ తోటి వీళ్ళు సర్వైవ్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే జ్యుడిషియరీ సిస్టమ్ లాకోనాస్ ఉన్నాయి అంటే అది జడ్జి తప్పు కాదు, చట్టాల తప్పు కాదు. ఈ చట్టాలను మళ్ళీ రీఆర్గనైజ్ చేస్తే కనుక మనకి ఇంకేమన్నా ఆల్టర్నేట్ రెమెడీస్ వీళ్ళకి దొరుకుతాయి, ఇమీడియట్ ఇన్స్టెంట్ జస్టిస్ దొరుకుతుంది.
సో ఆన్ ఏ జనరల్ నోట్ ఒక క్వశ్చన్, డౌట్, కామన్గా ఉండే డౌట్ అడుగుతున్నాను. అంటే బేసికల్లీ మనం క్రిమినల్ కేసెస్ చాలా చూస్తూ ఉంటాం, మర్డరు, అటెంప్ట్ టు మర్డర్ ఇలాంటివి. ఇక్కడ చూస్తే ఫినాన్షియల్ క్రైమ్స్ జరుగుతున్నాయి. లా పరంగా ఫినాన్షియల్ క్రైమ్స్కి తక్కువ శిక్ష ఉంటుందండి. Because ఎందుకంటే ఫినాన్షియల్ క్రైమ్ వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతాయి, ఎంతోమంది సూసైడ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చాలా సివియారిటీ ఉంటుంది. బట్ థింగ్ ఏంటంటే అకార్డింగ్ నార్మల్గా జనరల్గా ఉండే పబ్లిక్ ఉండే ఒపీనియన్ ఏంటంటే క్రిమినల్ కేసెస్లో శిక్ష అనగానే కొంచెం ఎక్కువ పడుతూ ఉంటుంది, కొంచెం దాని సివియారిటీ వేరే ఉంటుంది. ఫినాన్షియల్ క్రైమ్కి వచ్చేసరికి వాళ్ళు ఎక్కువ మంది ఎస్కేప్ అవుతూ ఉంటారు, మీరు అన్నట్టు డిలే ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. సో ఏంటంటారు, లా పరంగా అయితే ఫినాన్షియల్ క్రైమ్ని కొంచెం ఎగ్జామ్ట్ చేస్తూ ఉంటారా, కొంచెం పక్కన పెడతా ఉంటారా?
యాక్చువల్లీ FinancialFrauds మీద ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ చట్టాల ప్రకారంగా, క్రిమినల్ మేజర్ యాక్ట్స్ ప్రకారంగా చాలా సివియర్ పనిష్మెంట్స్ ఉన్నారు. దాని మీద స్పెషల్ ఫోకస్ చేసిండ్రు. కానీ ఇంకా వాటిని ప్రజల్లోకి అందరికీ అవగాహనకి ఇంకా రాలేదు. కానీ ఇప్పుడు అట్లా కనుక FinancialFrauds ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ ప్రాపర్టీసు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ప్రాపర్టీసు, బినామీ ప్రాపర్టీసు అన్నీ కూడా సీజ్ చేసే అథారిటీ పోలీస్ వారికి ఇచ్చిండ్రు. పోలీస్ వారికి ఇంతకుముందుకి విస్తృత అంటే అధికారాలు ఉండకపోయేది. కానీ ఇప్పుడు ఉన్నాయి. కానీ వాటిని అంటే ఇంకా వాళ్ళు ఇంప్లిమెంటేషన్కి తీసుకురాలేని సందర్భాలను మనం చూస్తున్నాం. కానీ ఏదేమైనా ఇప్పుడు వాళ్ళు ఒక చిట్ లిఫ్ట్ చేసిండ్రు, చెక్ ఇచ్చిండ్రు, ఈ కోర్టు పోతే ఇదంతా డిలే సిస్టమ్ అవుతుంది, ఎక్కడ అవుతుంది అని వీళ్ళు కోర్టు మీద ఒక విశ్వాసం లేక వాళ్ళు కోర్టుకు వెళ్ళకపోవడం అనేది ఏదైతే ఉన్నదో అట్లా కరెక్ట్ న్యాయం జరగలేకపోతుంది.
Thank you so much sir for your valuable time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.